Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, మీకైతే ఇవాళ ఒక మంచి East Facing Plot అయితే చూద్దామని వచ్చేసాను. అది కూడా హైవేకి జస్ట్ సెకండ్ బిట్టే అవుతుంది అనమాట. ఇక్కడ మనకు వెనకాల వెహికల్స్ వెళ్ళేదంతా గమనించవచ్చు. పక్కనే హోటల్స్, ఇటు పక్క మనకు ఒకటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కడుతున్నారు, అక్కడ చూడొచ్చు. అక్కడ మీకు దాబాలు కానీ, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ, ఆ పక్కన ఇల్లు కానీ కన్స్ట్రక్షన్లు అయితే కట్టాయి. ఇక్కడ ఒక ఆయన ఫామ్ హౌస్ కూడా కట్టుకున్నాడు, మనం అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ కాంపౌండ్ వేసుకొని ఫామ్ హౌస్ కూడా కట్టుకున్నాడు. అయితే హైవే మీద ఉంది కాబట్టి మంచి ప్లాటు, మీకు ఫ్యూచర్ లో భవిష్యత్తు కూడా బాగుంటది కాబట్టి మీకు ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టొచ్చు. ఇంకోటి ఇక్కడి నుంచి అయితే మనకు జడ్చర్ల బస్ స్టాండ్ అయితే 1.5 కిలోమీటరే, SEZ అయితే జస్ట్ ఒక 3 కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్ కూడా 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. దివిటిపల్లి SEZ కూడా మనకి ఇక్కడి నుంచి 5-6 కిలోమీటర్లే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇటువంటి హైవే ఫేసింగ్ వెంచర్లో మీకు 25 ఫీట్ల రోడ్డుకు మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇది 25 ఫీట్ రోడ్ అనమాట. ఇట్లా ఇట్లా వెళ్ళి అట్లా రైట్ తీసుకుంటే మనకు హైవే వచ్చేస్తుంది. జస్ట్ ఒక 100-200 మీటర్ల డిస్టెన్స్ లోనే ప్లాట్ అయితే ఉంది. సో ఇక్కడ ఏదైతే 4 ఈ పోల్స్ అయితే నాటున్నాయో ఇదే అనమాట ప్లాట్. మనకి ఇక్కడ ఈ పోల్ నుంచి ఆ తర్వాత అక్కడ ఉన్న పోల్ చూడొచ్చు మనం. అది ఈ థర్డ్ది, ఇది ఫోర్త్ అనమాట. సో ఇది మొత్తము 125 గజాల East Facing Plot. Just మనకేంటంటే 25-45 సైజులో మంచి ప్లాట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు కట్టుకోవచ్చు. సో ఫ్యూచర్ అయితే బాగుంది ఇక్కడ. So friends, regional ring road కూడా 15 కిలోమీటర్ల డిస్టెన్స్ లోనే ఉంటాం మనం. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ అయితే చేయండి. మీకు ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.